స్థలంలో ఒక 15 షాపులు పెట్టుకోవడానికి గాను ప్లాను రెడీ చేసి తీసుకొచ్చారు. ప్లాన్ అప్రూవల్ చూడటం నిన్న ఈవినింగ్ ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, నేను, సిఐ గారు వెళ్ళి ఆ గ్రౌండ్ని తనిఖీ చేయడం జరిగింది. అది నామ్స్ ప్రకారం ఉంది. వాళ్ళకి ఆ సైట్లో 15 షాపులు పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చాము. దానిలో ఒక 11 షాపుల వరకు ఇప్పుడు వేస్తున్నారు, పెట్టుకోవడానికి అప్లికేషన్లు వచ్చినాయి. ఈ అప్లికేషన్లు మేము ఈరోజు సాయంత్రానికి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాము. ఇవే కాకుండా టౌన్లో ఒక కొన్ని ప్లేసుల్లో 7-8 ప్లేసుల్లో వచ్చినాయి. అవి కూడా ఎంఆర్ఓ గారు నేను చూడటం జరిగింది, సిఐ గారు కలిసి చూడటం జరిగింది. వాటిని కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి అవి కనుక సేఫ్టీకి అనుగుణంగా ఉంటే సేఫ్టీ డిస్టెన్స్లో ఉంటే ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే వాటిని తిరస్కరించడం జరుగుతుంది. అలాగే దీపావళి సందర్భంగా పబ్లిక్ కూడా కొన్ని సూచనలు చేయటం జరుగుతుంది. దీపావళి మనకి ఆనందాన్ని, మన జీవితంలో వెలుగుల్నివ్వాలి. ఈ దీపావళి సందర్భంగా క్రాకర్స్ కాల్చు సమయంలో ఎలాంటి ఇబ్బందులు కానీ, అవకతవకలు కానీ, ప్రమాదాలు జరగకోకుండా ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. లైసెన్స్ కలిగిన అనాథరైజ్డ్ ఎక్కడ పడితే అక్కడ టౌన్లో మధ్యలో పెట్టే షాపుల్లో మీరు కొనొద్దు. వాటిని కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీసు, అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ఒక టీమ్గా వెళ్ళేసి అనాథరైజ్డ్ షాపుల్ని వాటిని నిర్మూలించడం జరుగుతుంది. ఆథరైజ్డ్ ఎక్కడైతే, ఎందుకంటే ప్రతి చోట సేఫ్టీ ఉన్న చోటే పబ్లిక్ కొనుక్కోవాల్సి ఉంటుంది. ఈ సేఫ్టీ ఇచ్చిన చోట అన్ని రకాల సేఫ్టీ నామ్స్ పాటించేలాగా అగ్నిమాపక శాఖ, పోలీసు, రెవెన్యూ జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి అక్కడికి వెళ్ళేసి ప్రజల్ని కొనుక్కోవాలని క్రాకర్స్ విజ్ఞప్తి చేస్తున్నాము. క్రాకర్స్ కాల్స్ సమయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే వాటి నుంచి జరిగే ప్రమాదాల నుంచి జాగ్రత్తగా ఉండొచ్చు. క్రాకర్స్ కాల్స్ సమయంలో మీ కార్టూన్ బాక్సులు మీరు ఏదైతే తెచ్చుకుంటారో దాన్ని క్లోజ్డ్గా పెట్టుకుని మీకు ఎంత అవసరం అదే బయటకు తీసుకురండి. కాటన్ దుస్తులు ధరించండి. అలాగే గాగుల్స్, చెప్పులు అలాంటివి కాటన్, మీకు సౌండ్ వచ్చే పేలే ఏమన్నా ఉంటే కనుక మీరు ఇయర్స్ ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇయర్ బడ్స్ పెట్టుకోండి. అలాగే ఆ స్మోక్ నుంచి పొల్యూషన్ సంబంధించి ఇబ్బంది ఉంటుంది కాబట్టి మాస్క్ కూడా ధరించి పిల్లల పర్యవేక్షణలో, మీ పర్యవేక్షణలోనే పిల్లలతో కాల్చేలాగా చేయండి. కానీ పిల్లల్ని క్రాకర్స్ కాల్చే విధంగా చేయబాకండి, ఎందుకంటే ప్రమాదం ఉంటుంది. 2 బకెట్లు నీళ్లు పెట్టుకోండి. ఒక తడిపిన దుప్పటిని కూడా పక్కన పెట్టుకుని మీరు మీ పిల్లల చేత కానీ మీరు కానీ క్రాకర్స్ కాల్చే ఏర్పాటు చేయండి. పొడవాటి అగరబత్తి లాంటిది క్రాకర్స్ ఇది ఉంటుంది, దాన్ని పెట్టి మాత్రమే కాల్చేలాగా చూడండి. అగ్గిపెట్టిని ఉపయోగించొద్దు. ఏమైనా కాలకుండా మిగిలి ఉన్న వాటిని మళ్ళీ కాల్చే ప్రయత్నం చేయొద్దు. వాటిని నీటిలో తడిపి వాటిని పక్కన పెట్టండి. అలాగే మీరు బయట ఆరు బయట మాత్రమే కాల్చండి. ఇంటి లోపల కాల్చడం కానీ లేకపోతే పెట్రోల్ బంకుల దగ్గర కానీ అలాంటి విషయాలు కాలిస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రాకర్స్ని కాల్చేటప్పుడు అలాంటి ప్లేసులు చూడండి. సేఫ్టీగా కొన్ని బ్రాండెడ్ ఉన్న వాటిని క్రాకర్స్ని మాత్రమే కొనండి. ఎందుకంటే స్టాండర్డ్ లేని వాటితో కొన్ని మీ చేతుల్లోనే పేలే అవకాశం ఉంటుంది. చేతులతో అసలు పేల్చవద్దు, కాల్చవద్దు. కొంతమంది పెద్ద సౌండ్ వచ్చే వాటిని చేతితో ఇట్లా కాల్చి ఇట్లా వేసే క్రమంలో తన చేతిలోనే కాలిన సందర్భాలు కూడా ఉంటాయి. మరి కొన్నిటిని అగరబత్తి మీరు పెట్టిన వెంటనే మళ్ళీ అది అంటుకుని ఉంటుంది. కొన్ని చిచ్చుబుడ్డు కానీ లేకపోతే భూచక్రం లాంటివి అది అంటుకుని ఉంటుంది. మళ్ళీ అది అంటుకోలేదని మీరు వెళ్ళిన క్రమంలో అది మళ్ళీ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని భూచక్రాలు లాంటివి కూడా బ్లాస్ట్ అవుతాయి, చిచ్చుబుడ్లు కూడా బ్లాస్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఏదైనా ప్రమాదం జరిగితే కాలిన గాయాలకి ఒక వాటర్, కూల్ వాటర్ ట్యాప్ కింద ఒక 5 నిమిషాలు పెట్టడం, 10 నిమిషాలు పెట్టడం అనేది చేయాలి. కాలిన గాయాల మీద నీటిని ఫ్లోర్ చేయటం వల్ల ఆ ప్రమాదం నుంచి, ఆ తీవ్రత నుంచి ఎదుర్కోవచ్చు. ఇలాగే మీరు కాల్చిన కొన్ని క్రాకర్స్ ఉన్నా కానీ మిగిలిన వాటిని ఇంట్లో పెట్టుకుని వాటిని సేఫ్గా భద్రంగా ఉంచుకోవాలి. కానీ వాటిని ఓపెన్గా పెట్టేసి ఇక్కడ ఇగ్నిషన్ ఎలాంటి షార్ట్ సర్క్యూట్ జరిగే ప్లేస్లో పెట్టవద్దు. అలాగే మీ చుట్టుపక్కల కనుక ఎక్కువ క్రాకర్స్ స్టోర్ చేసిన జరిగిన అని ఉంటే కనుక మీకు ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని మిగిలిన కన్సర్న్ డిపార్ట్మెంట్లకు మీరు తెలియజేయండి. Thank you అండి. దీపావళి అంతా అందరికీ వెలుగులు నింపాలని కోరుకుంటూ thank you.
ఇప్పటివరకు ఎన్ని అప్లికేషన్స్ అప్రూవల్ అయినాయి, ఎన్ని అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి సార్?
మా దగ్గరకు వచ్చేసి ఒక 15 అప్లికేషన్స్ వచ్చినాయండి. అందులో 11 నిన్న చూసాము. వాళ్ళ అప్లికేషన్ నిన్ననే మాకు ఇచ్చింది. ఆ 11 ఇచ్చేసాము. ఒక కొన్ని బీఈడి కాలేజీల్లో ప్లస్ ఒక వేరు వేరు ప్లేస్లో ఉన్నాయి, పర్సనల్లో ఉన్నాయి. ఆ సేఫ్టీ డిస్టెన్స్ కరెక్ట్గా ఉందా లేదనేది ఎంఆర్ఓ గారితో ఇప్పుడు ఈరోజు చేసేసి ఈరోజు సాయంత్రానికి మొత్తం అప్లికేషన్ మాకు తీసుకోవడానికి ఈ రోజు వరకు చివరి గడువు. ఈరోజు సాయంత్రానికి అప్లికేషన్స్ మాకు వచ్చిన వెంటనే మొత్తం కూడా క్లియర్ చేస్తాం.
ఇక్కడ మీ సేఫ్టీకి అదే ప్రజలకు అవసరమైన కాల్ సెంటర్ నెంబర్ ఏదైనా మీకు నెంబర్ అవైలబుల్ పంపించండి.
మీ 101కి ఫోన్ చేస్తే కనుక దగ్గరలో ఉన్న ఏ స్టేషన్కైనా ఫైర్ అగ్నిమాపక శాఖ వెళ్తుంది. ఇక్కడ గుంటూరు టౌన్లో సంబంధించి మాకు కంట్రోల్ రూమ్కి వస్తుందండి. ఎలాంటివి ఉన్నా కూడా మీకు పక్కనే అనాథరైజ్డ్గా అమ్ముతున్నట్లు కానీ, లేకపోతే అనాథరైజ్డ్గా నిల్వ చేసినట్టున్నా కానీ, లేక మీకు సంబంధించి ఎలాంటి ప్రమాదం ఎలాంటివి జరిగి ఉన్నా కానీ 101కి కాల్ చేయండి. అలాగే మీడియా కూడా నేను చిన్న ఇది చుట్టుపక్కల కూడా అనాథరైజ్డ్ ఉన్నా కూడా తెలియజేయండి. మనమందరం కూడా సేఫ్ దీపావళి జరుపుకోవడానికి కనుక మీ సహకారం కూడా మాకు కావాలి.
Okay, right.
ప్రతి షాపుకు కూడా 3 మీటర్స్ డిస్టెన్స్ ఉండాలి. 3 మీటర్స్ షాపుకు షాపుకు మధ్య 3 మీటర్స్ డిస్టెన్స్ ఉండాలి. అన్నీ ఒక గ్రౌండ్లో మాత్రమే ఇస్తున్నాము. అక్కడ వచ్చేసి 2 బకెట్లు, డ్రమ్ములు, 200 లీటర్స్ వాటర్ కలిగిన 2 డ్రమ్స్, 2 ఎక్స్టింగ్విషర్లు, శాండు చిన్న బకెట్లో 9 లీటర్స్ బకెట్లో శాండు వాటర్ నింపుకుని ఉండటానికి గాను చిన్నపిల్లలు 14 సంవత్సరాల పిల్లల్ని అక్కడ షాపుల్లో అమ్మటానికి అనుమతించకూడదు. అలాగే విద్యుత్ కరెంటుకు సంబంధించిన సప్లై కూడా లోపల కాకుండా బయట నుంచి ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే షాపుల్లో ఇలా టెంపరీ క్రాకర్స్ అమ్మేవాళ్ళు నేల టపాకాయల్ని అమ్మకుండా వాళ్ళకి ఆల్రెడీ చెప్పాము. నేల టపాకాయలు కనుక ఎప్పుడు ప్రమాదకరమే. అవి ఉంటే కనుక ఒత్తిడికి లోనయ్యి మిగిలిన వాటిని కూడా ఇబ్బంది జరుగుతుంది. చుట్టుపక్కల కూడా ఎలాంటి క్రాకర్స్ కాల్చి అనుమతి ఇవ్వకూడదు, స్మోక్ చేయకూడదని వాళ్ళకి రూల్స్ పెట్టాం.
Okay, right.
Okay sir.